కానీ ధనవంతుడు లాజరు డైరెక్ట్ గా అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్టుగా వెళ్ళాడు. హల్లెలూయా. పరలోక రాజ్యానికి వెళ్ళాడు. అప్పుడు ఇతను అంటాడు, అయ్యా లాజరు అక్కడ మీ యొక్క రొమ్మును ఆనుకోవటానికి, నేను ఇక్కడ పాతాళ గుండంలో బాధపడటానికి గల కారణం ఏంటయ్యా అని అడిగాడు. కారణం ఏంటంటే ఏంటయ్యా, నీవు కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకు ఇష్టమైనట్టు. హల్లెలూయా. ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు ఉండకూడదు. పరలోక దేవుని రాజ్యాన్ని, దేవుని సన్నిధికి వచ్చాక దేవుడు ఏం చెప్తే అదే చేయాలి. నేను నాకు ఇష్టం వచ్చిన నేను అయ్యగారుగా, నాకు ఇష్టం వచ్చిన నేను, మేము విశ్వాసులుగా, మీకు ఇష్టం వచ్చిన మీరు, మన అందరి మధ్య ఐక్యత ఏమి లేకపోతే ఏ ఊరు పరలోక రాజ్యాలు. దేవుడు చెప్పిందే ఇక్కడ కరెక్ట్, దేవుడు చెప్పిందే మనం వినాలి. అంతేకాని నేను అయ్యగారిని, నాకు డబ్బులు ఉన్నాయి, నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను, మీ ఇష్టం వచ్చింది మీరు ఉండండి అంటే అసలు అది చర్చే కాదు, అది సంఘమే కాదు. అది దేవుడు ఏమి చెబుతున్నాడో దానికి అందరము కట్టుబడి నియమ నిబంధన కలిగి ఆ నియమాలను కట్టడాలను వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆశీర్వాదం చేస్తే నెమ్మది పొందుతుండో లాజరు. ఇక్కడ ధనవంతుడేమో అగ్నిలో యాతన. చిన్న మిస్టేక్ మర్చిపోయాడు ధనవంతుడు, అన్నీ ఉన్నాయి కానీ ఊరి పోవు త్రోవ ఏదో తెలుసుకోలేకపోవటం వల్ల యాతన పడిపోతుంది. ఊరికి పోవు త్రోవ ఏదో తెలుసుకోవటం వల్ల లాజరు నెమ్మది పొందుతున్నాడు. ఊరికి పోవు త్రోవ ఏదో తెలుసుకోలేకపోవటం వల్ల ఏశావు నష్టపోయాడు. దానికోసం శ్రద్ధతో ఎతికినను విసర్జింపబడెను అని ఉంది దేవుని వాక్యం. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, పరలోక రాజ్యం అనే పట్టణానికి, ఆ ఊరికి త్రోవ తెలుసుకున్నాం మనం. యేసయ్యే దానికి త్రోవని, యేసయ్యే దానికి మార్గమని, యేసయ్య ద్వారానే మనం వెళ్ళాలని. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, యేసయ్య ఏం చెబుతున్నాడంటే మారు మనసు రక్షణ పొందాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మారు మనసు రక్షణ పొందాలి. రక్షణ పొందని వాళ్ళు రక్షణ పొందాలి, బాప్తిసం తీసుకోవాలి. రక్షణ పొందని వాళ్ళు బాప్తిసం తీసుకోవాలి, మారు మనసు పొందుకొని, పర్లేదంటే నేను జాబ్ చేస్తున్నా, నేను రక్షణ పొందకపోయినా పర్లేదు అనుకుంటే కుదరదు. పర్లేదంటే నేను వ్యాపారం చేస్తున్నాను, మరి నేను రక్షణ పొందడం కుదరదండి. పర్లేదంటే మా అమ్మ మా నాన్న రక్షణ పొందారు, నేను పొందాను పర్లేదు. ఎవరు రక్షణ ఆడదేనండి. హల్లెలూయా. ఎవరు రక్షణ ఆడదే. అంతేగాని మా అమ్మ మా నాన్న పొందుకున్నారు, నేను పొందకపోయినా పర్లేదంటే కుదరదు. ఇది ఆస్తి కాదు వాళ్ళ తర్వాత నీకు రావటానికి. ఎవరు రక్షణ వాళ్ళదే, ఎవరు పొందుకుందో వాళ్ళకే.
అందుకే నీవు నేను మారు మనసు పొందాలి. మా నాన్న వృద్ధాప్యంలో మా తండ్రి గారు బాప్తిసం తీసుకున్నాడండి. వీటిలోకి వచ్చి అందరు యేసు ప్రభు వారి దేవుడు నాకు బాప్తిసం అంటే 74వ సంవత్సరంలో ఆయన బాప్తిసం ఇవ్వడం జరిగింది. 94 సంవత్సరాలు బ్రతికాడు. బాప్తిసం ఇచ్చిన తర్వాత 20 సంవత్సరాలు బ్రతికాడు. చూసారా, ముసలితనంలో కూడా బాప్తిసానికి విలువ కనుక్కున్నాడు. ఎందుకంటే రోజు వాక్యం వినేవాడు. ఇక్కడికి వచ్చి మా బాబాయ్ ఎలా కూర్చున్నాడో అక్కడే కూర్చొని వినేవాడు. చక్కగా బాప్తిసం తీసుకున్నాడు, చనిపోయాడు, పరలోక రాజ్యానికి వెళ్ళిపోవటమే ఇక. అంటే పరలోక రాజ్యము అదే ఊరు, ఆ ఊరికి త్రోవ తెలుసుకున్నాడు ఆ టైంలో 74 సంవత్సరాలు. మనకి తిప్పికొట్టిన 20-30 సంవత్సరాలు లేవు. మనం రక్షణ మార్గం ఎంత చెప్పినా మనకు అర్థం కావట్లా. ఎందుకు అర్థం కావట్లా? మనకున్న తెలివి, మనకున్న జ్ఞానం, మనకున్న చదువు, మనకున్న ఉద్యోగం, మనకున్న వ్యాపారం, మనకున్న డబ్బు, మనకున్న ధైర్యం, మనకున్న ఆరోగ్యం, మనకున్న అందం, ఇవన్నీ కూడా కారణాలు తెలుసుకోకుండా చేస్తాను. నువ్వు అందంగా ఉంటావు, చాలా చాలా పని ఉంది నీతో అంతంత సాతాను. ఓ నిజమే నిజమే నేను అన్నాను. కానీ మనం ఎప్పుడు ఎలాగా ఈ లోకం నుండి వెళ్తామో తెలియదు దేవుని పిల్లారా. అందుకే మనము ఊరికి పోవు త్రోవను తొందరగా కనిపెట్టాలి. హల్లెలూయా. బుద్ధిహీనులు ప్రయాసపడి ఆయాసపడతారు. బుద్ధిహీనులు ప్రయాసపడుతున్నారు కానీ తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి దేవుని పిల్లరా, మనం ఏదో ఒక రోజు.